జై భీమ్ అందరికీ, నేను మీ దాసరి భారతి. ఈరోజు మన పక్క రాష్ట్రంలో జరిగినటువంటి ఇష్యూ గురించి, ఒక దళితుడి పైన తక్కువ చేసి మాట్లాడినటువంటి ఇష్యూ గురించి మాట్లాడదాం. మనం అందరం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అది ఎక్కడో కాదు, కర్నూలు జిల్లా ఆదోని మండలం డానాపురం గ్రామంలో ఆ విలేజ్కి ప్రెసిడెంట్ అయినటువంటి పర్సన్ మీద ఇట్లా చిన్న చూపు చూసి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మనమైతే ఆ వీడియో విజువలైజేషన్ ఒకసారి చూద్దాము.
అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక్క నిలబడుకున్నావురా, రా రా రాడా. ఏమయ్యా క్రిస్టియనా?
ఫస్ట్ స్టార్ట్ చేసింది నువ్వే, రమ్మని చెప్పినావు నువ్వే. ఓకే, రమ్మని చెప్పినందుకు ధన్యవాదాలు సార్ గారు మీకు. మళ్ళీ అడుగుతున్నాడు ఆయన వెంటనే, ఆయన బీసీనేనా అని అడుగుతున్నాడు. అంటే నీకే ఫస్ట్ కుల వివక్షత ఉంది, నీలోనే కులం అనేది స్టార్ట్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, అది తెలుసుకోవాలి నువ్వు. నువ్వు ఈ స్టేజ్లో నిలబడడానికి కూడా కారణం ఒక దళితులు ఓటేస్తే కానీ నువ్వు ఇక్కడ నిలబడలే.
ఆ, సరే, ఎందుకని? ఆ.
ఈమె అంటుంది, ఈయన మళ్ళీ అంటున్నాడు సరే పైకి రమ్మని చెప్పు అని. ఎందుకు అని అంటే ఎందుకు ఎందుకు అని అంటే ఈమె అంటుంది మేడం గారు, ఈమె ఎవరో కూడా తెలియదు, ఈమెకి దండేసి దండం పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అన్న ఆయన ఎస్సీ కాబట్టి పైకి రావద్దు, ఆయన ఎస్సీ కాబట్టి పక్క పైకి రావద్దు అని అంటుంది. మరి ఇక నీదేం కులమో నాకు అర్థమవుతలే, నీ నీ హిస్టరీ తీస్తే నువ్వేమో వాల్మీకి చెందిన దానివట, మరి నీకు ఇంత కూడా సోయుండి మాట్లాడుతున్నావా సోయ లేక మాట్లాడుతున్నావా ఇప్పటికీ కూడా అర్థం కావట్లే. సో ఇలాంటి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతున్నటువంటి వాళ్ళపైన కానీ, దళితులకు ఇష్ట దళితుల మీద ఇబ్బందికరమైన మాటలు మాట్లాడుతున్న వాళ్ళ వీళ్ళిద్దరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇలాంటి ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇట్లా కులంని తక్కువ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదని మేము చెప్తున్నాము. ఈ వీళ్ళిద్దరి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. మరియు వెంటనే ఈ లేడీ ఎవరైతే ఉన్నారో ఈమెని వెంటనే ఆ పదవిలో నుంచి కానీ లేకపోతే ఆ పార్టీలో నుంచి వెంటనే బహిష్కరణ చేయాలి. ఇలాంటి వాళ్ళకి ఎక్కడ కూడా ఆప్షన్ ఇవ్వద్దు. మీరు ఈ ఈరోజు ఈ ప్లేస్లో నిలబడ్డారంటే ఒక దళితులు కానీ ఒక దళితులు కానీ ఎవరైనా కానీ ఓటేస్తేనే మీకు ఈరోజు ఆ ప్లేస్లో నిలబడి మాట్లాడే రైట్స్ మీకుంది. అంతేగాని వాళ్ళు మాదిగోళ్ళు వాళ్ళు మాలోళ్ళు కదా పైకి రావద్దంటే ఖబర్దార్ బిడ్డ, మీకు ఇక్కడ ఊకునేటోళ్ళు ఎవ్వరూ లేరు. ఇలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇకపైన కూడా పార్థసారథి గారు మీరు మేలుకోవాలి. మాట్లాడే ప్రతి విషయం కూడా మీడియా అనేది అబ్జర్వేషన్ చేస్తుంటుంది. మీరు అనుకుంటారేమో ఏహే ఏం కాదు ఎవరు ఎవరేం మాట్లాడతారని అనుకుంటారు, ఖబర్దార్. కానీ మిమ్మల్ని ప్రతి ప్రతి క్షణం కూడా మీడియా అబ్జర్వేషన్ చేస్తుంటుంది. ప్రశ్నించేటోళ్ళు పుడుతూనే ఉంటారు. మీరు ఏం చేస్తారో అర్థమైతలే, మీరు మీకే అర్థమైతలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకన్నా ఫస్ట్ సాయి ప్రసాద్ రెడ్డి ఉండే అనుకుంటా అక్కడ ఎమ్మెల్యే, ఆయన చాలా మంచిగా మాట్లాడిర్రు, చాలా మంచి రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడేటోళ్ళు ఎస్సీ ఎస్టీ ఎస్సీ వాళ్ళని కూడా. అంతేగాని అట్లా మనం ప్రజాక్షేత్రంలో ఉన్న వాళ్ళం సార్, ప్రజల గురించి ఆలోచించాలి, ప్రజల గురించి ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చెయ్యాలి. నువ్వే కుల వివక్ష చెప్తే నీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎట్లా చెప్తారు? ఒకసారి ఆలోచించుకోవాలి పార్థసారథి గారు. అంటే మీరు ఇట్లా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు.
సో నేను ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వాన్ని కోరేది ఏంటి అంటే వీళ్ళిద్దరి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. మరియు వెంటనే అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్షమాపణ చెప్పాలి. ఈ లేడీ ఎవరైతే ఉన్నారో ఆమెని వెంటనే పదవి నుంచి ఆ టీడీపీ ప్ర ప్రభుత్వంలో పెట్టుకోకుండా ఆమెని బహిష్కరణ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.